అందరికీ నమస్కారం. Welcome to news local. Diversion రాజకీయాలు చేయడంలో tdp దిట్ట అని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మండిపడ్డారు. ఆదివారం మండపేట వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కల్తీ మద్యం తయారు చేస్తున్నారంటూ మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేయడం దారుణమని, ఇది ప్రభుత్వ వైఫల్యం కప్పిపుచ్చుకోవడానికి తీసుకున్న చర్య అని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 18 నెలలు అయ్యిందని, ఎక్కడ చూసినా మద్యం బెల్ట్ షాపుల ద్వారా గ్రామాల్లో ఏరులై పారుతుందన్నారు. ఈ క్రమంలో మీరు తయారు చేసిన నకిలీ మద్యం కేసులు మాజీ మంత్రి రమేష్ పై మోపి ఆయన్ను అరెస్ట్ చేయడాన్ని బట్టి చూస్తే వైసీపీ నాయకులపై అక్రమ కేసులు నమోదు చేసి కక్ష సాధింపు చర్యగా ఉందన్నారు. జనార్దన్ అనే వ్యక్తి విదేశాల్లో ఉంటాడని, ఆయన విమానాశ్రయం నుండి విజయవాడ వచ్చి తీరును బట్టి చూస్తే ఎక్కడ ఆందోళన లేకుండా విహారయాత్రకు వెళ్లి వచ్చినట్టుందన్నారు. రాష్ట్ర ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని తోట త్రిమూర్తులు అన్నారు. ప్రతిరోజు నకిలీ మద్యం బెల్ట్ షాపుల ద్వారా కూటమి కార్యకర్తలు విక్రయిస్తుంటే వాటిని నివారించేది పోయి తప్పుడు కేసులతో వైసీపీ నేతలను అరెస్ట్ చేయడం సబబు కాదన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజాబాబు, కౌన్సిలర్ మందపల్లి రవి, ఎర్రగుంట అయ్యప్ప, పలివెల సుధాకర్, సలాది వీరబాబు, ఎర్రమాటి వెంకన్నబాబు, కోళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన జోగి రమేష్ని సిటీ రోజుని ఉదయం అరెస్ట్ చేశారనేటువంటిది టీవీలో అది చూసాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. లిక్కర్ స్కామ్ కేసులో కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి దాంట్లో జోగి రమేష్ని అరెస్ట్ చేయటం అనేటువంటిది అంటే మీ యొక్క తప్పుడు విధానాలకి, అంటే ప్రజల దృష్టిని మళ్లించడానికి ఏదైతే ఈ కాశీబుగ్గ విషయం జరుగుతుందో, చనిపోయినటువంటి మరణం జరుగుతుందో, దీని నుంచి దృష్టి మళ్లించడం కోసం చేసినటువంటి ఇలాంటి సంఘటనలు చేస్తుంటారు మీరు ఇవన్నీ. సరే, మీరు చెప్పినట్టు చూసుకున్నప్పటికీ కూడా 18 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. అసలు మీకు ప్రభుత్వం ఉండడానికి మీకు అర్హత ఉందా? ఇంత పెద్ద ఇండస్ట్రీ పెట్టి అక్కడ లక్షల కొద్ది బాటిల్స్ తయారు చేసి మరి కల్తీ మద్యాన్ని రాష్ట్రంలో బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నారంటే అసలు ఈ జోగి రమేష్ గురించి మాట్లాడుతున్నారంటే ప్రభుత్వమా లేకపోతే ఏంటిది మీరు మాట్లాడేది అని ఏమన్నా అర్థం ఉందా దీంట్లోని? ప్రభుత్వంలో ఎవరున్నారు ఇప్పుడు? జోగి రమేష్ ఉన్నాడా, మీరున్నారా? ప్రజలు ఏమనుకుంటారనేటువంటి సిగ్గు బియ్యం లేదు ఇంక మీకు. ఈ ఎవరైతే ఈ జనార్దన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడో అతను విదేశాల్లో ఉంటూ అక్కడి నుంచి అతను ఫ్లైట్ దిగి వచ్చినప్పుడు ఒకసారి చూసుకోండి మీరు, విజువల్స్ ఉంటాయి. ఫ్లైట్ దిగి వస్తూ వస్తూ అతను హనీమూన్కి వెళ్ళినట్టు ఆ బ్యాగ్ తీసుకుని ఎంత స్టైల్గా వస్తున్నాడంటే, ఒక ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి పోలీసులు అరెస్ట్ చేస్తారంటే కొంచెం కాకపోతే కొంచెం అన్నా భయం భీతి ఉంటది కదా. అదేమీ లేకుండా వస్తున్నావు అంటే నీకున్నటువంటి ధైర్యం ఏంటి? నీ వెనకాల ఎవరున్నారు అనేటువంటి నీకు భరోసా అనేటువంటిది లేకపోతే వీళ్ళిద్దరు పార్ట్నర్స్, అక్కడ అతను నడుపుతున్నాడు, విజయవాడ పక్కన ఇబ్రహీంపట్నంలో ఈయన నడుపుతున్నాడు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ దుర్మార్గంగా డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం అండదండలు లేకుండా జరుగుతుందా? ఎక్కడో మారుమూల గ్రామాల్లో సారా కాస్తున్నారనుకుంటే పోలీసు వాళ్ళు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి లోపల ఎత్తుంటారండి. సారా ఇంట్లో తయారు చేసినటువంటి సారాలు తయారు చేస్తుంటే మంచిని అన్నం. ఆ రకంగా పోలీసులు ఆ సారా బట్టి కాసేవాడిని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితుల నుంచి ఒక భారీ పరిశ్రమ ఒకటి పెట్టేసి కొన్ని లక్షల బాటిల్స్ ఈ రాష్ట్రం అంతా సప్లై చేసేటువంటి పరిస్థితి ఉంటే దాన్ని జోగి రమేష్ మీద నెట్టడం అనేటువంటిది మీ యొక్క పరాకాష్ఠకు చేరింది మీ ఆలోచనలు అనేటువంటిది చాలా దుర్మార్గం. దీన్ని ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు ఇంకా అర్థం కాదు, అర్థమయ్యే రోజు వస్తుంది. చాలా దుర్మార్గం. దీన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి నేను దీన్ని ఖండిస్తూ ఈవేళ కాకపోతే రేపైనా జోగి రమేష్ ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు కదా, దుర్గమ్మ గుళ్ళో ప్రమాణకాలు చేయటం అనేటువంటి అందరూ చేస్తారు. ప్రమాణకాలు కాదు, ఏదైతే CBI దర్యాప్తు చేయమని చెప్పేసి అడుగుతున్నాడో మీ ప్రభుత్వం ఉన్నది ఇక్కడ CBI కి ఎందుకు ఎవరు అంటే సిట్ అయితే మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అంటారని చెప్పి సిట్టుకి ఇస్తున్నారు. మీరు CBI దర్యాప్తు చేయమని అడుగుతున్నాడు. అది కాకుండా లైవ్ టెస్ట్ చేయమని అడుగుతున్నాడు. ఎవరనేటువంటి తేలుతుంది కదా అక్కడ. కానీ ఇతను జోగి రమేష్ గారు అడిగింది నాతోటి పాటు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని. వాళ్ళు చేయొద్దు, ఇతను చేయండి, మీలో నిజాయితీ ఉంటాను తేలిపోతుంది కదా అప్పుడు.